అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో అప్రతిహతంగా దూసుకుపోతున్న రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై తొలి దెబ్బ పడింది. దీనికి కారణం అధికార డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి మారడమే. రేసు నుంచి వైదొలుగుతున్నట్టు ప్రెసిడెంట్ బైడెన్ చేసిన ప్రకటన పరిస్థితిని పూర్తిగా మార్చేసింది. ఇది పాలకపక్షంలో ఉత్సాహం నింపటంతో పాటు అమెరికన్ల ఆలోచనలపై కూడా ప్రభావం చూపుతోంది. ఇటీవల జరిగిన ప్రెసిడెన్షియల్ డిబేట్ తర్వాత ప్రెసిడెంట్ బైడెన్పై ట్రంప్ సంపూర్ణ ఆధిక్యత ప్రదర్శిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆయన ప్రత్యర్థిగా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ తెరమీదకు వచ్చారు. కమలా హ్యారిస్ మహిళ కావటం, అలాగే ట్రంప్ కన్నా వయసులో చిన్నది కావటం ఆమెకు కలిసి వస్తోంది. తాజా సర్వేలు కూడా ఇదే చెబుతున్నాయి. ట్రంప్పై కమలా హ్యారిస్దే పైచేయి అంటున్నాయి తాజా పోల్స్. ఆమె గెలుపు ఖాయమంటున్నాయి కూడా. ఐపీఎస్ఓఎస్ నేషనల్ పోల్ ఫలితాల్లో కమలా హ్యారిస్కు 44% ఓట్లు నమోదు కాగా ట్రంప్కు మాత్రం 42% పోలయ్యాయి. దీంతో 2% ఓటింగులో కమలా ముందంజలో ఉన్నారు. ఇక సర్వే సందర్భంగా ఓటర్లు మాట్లాడుతూ తమ మద్దతు కమలా హ్యారిస్కే అంటున్నారు. ఆమె సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ఈ విషయంలో ట్రంప్ కంటే ఆమెనే బెటర్ అంటూ కితాబిస్తున్నారు. ఇదే సమయంలో ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్కు మాత్రం 22% ఓటు షేరు రావటం గమనార్హం. ఇదిలా ఉండగా డెమోక్రాట్ల అధ్యక్ష అభ్యర్థిగా అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పేరు దాదాపు ఖరారైంది. అధ్యక్ష అభ్యర్థికి కావాల్సిన 1976 కంటే ఎక్కువ మంది ప్రతినిధులు ఆమెకు మద్దతు తెలిపారు. ఈ క్రమంలో బైడెన్ ప్రచారం బృందంతో ఆమె సమావేశమయ్యారు. అదే బృందంతో కలిసి పనిచేయనున్నట్టు స్పష్టం చేశారు. ఎన్నికలకు ఇంకా 106 రోజులే ఉన్నాయని, గెలుపు కోసం నిర్విరామంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తన రిపబ్లికన్ ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్పై హ్యారిస్ విరుచుకుపడ్డారు. ఆయన కుంభకోణాలను గుర్తు చేశారు.